మరికొన్ని గంటల్లో జపాన్లో సునామీ వస్తుందని, దేశం అంతమవుతుందని బాబా వంగా తన పుస్తకంలో రాశారు. జూలై ఐదవ తేదీన ప్రళయం వస్తోంది, కోట్లాది మంది ప్రజలు చనిపోతారు, ప్రపంచ పటంలో జపాన్ దేశం ఇక ఉండదని పుస్తకంలో రాసుంది. సో జపాన్ ప్రజలు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. జూలై ఐదవ తేదీన ఏం జరగబోతోంది? ప్రళయం వస్తుందని జపాన్కు చెందినటువంటి న్యూ బాబా వంగా తన ప్రిడిక్షన్లో రాశారు. జపాన్, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సముద్ర గర్భంలో ఒక చీలిక ఏర్పడబోతోంది, ఈ సునామీలో కోట్లాది మంది ప్రజలు చనిపోతారు అని స్పష్టంగా ఈ బుక్లో బాబా వంగా రాశారు. ఇకపై జపాన్ దేశం ప్రపంచ పటంలో ఉండదని బాబా వంగా పుస్తకంలో రాసుంది. ప్రసిద్ధ ఆర్టిస్ట్ రియోటా